ఉన్నారో సహబా ఇక్రామ్ యొక్క పద్ధతికి భిన్నంగా అతను కొన్ని ఆరాధనలు కల్పించుకొని చేస్తూ ఉంటాడో, కొన్ని పోకడలు చేస్తాడో ఇస్లాంలో, అల్లా అంటున్నాడు నువల్లిహి మా తవల్లా, మేము అతన్ని ఆ మార్గంలోనే అతన్ని విడిచిపెట్టేస్తాము. ఇంకా వాడికి అంత బాగానే ఉన్నట్టు కనిపిస్తుంది నాకు. నేను మేరాజ్ చేస్తున్నాను, మీలాదు నబీ చేస్తున్నాను, గ్యారమీలు చేస్తున్నాను, బారమీలు చేస్తున్నాను, నాకంతా బాగానే ఉంది అనిపిస్తుంది. ఎందుకు? నీకు అల్లా యథార్థాన్ని ప్రస్ఫుటం చేసిన తర్వాత కూడా, సత్య మార్గం ఏదో నీకు తెలియజేసిన తర్వాత కూడా నీకు కళ్ళు బైర్లు కమ్ముకొని పోయి నువ్వు సత్యాన్ని గ్రహించకుండా నీ ఇష్టం వచ్చినట్టు నడిచినప్పుడు అల్లా నీకు ఇంకా నరక మార్గాన్ని సులువు చేసేస్తాడు. వనుస్లిహి జహన్నం, కానీ తుదకు చివరికి అతని స్థానం ఏంటి? నరకం. నిద్రపోయేవాడిని లేపొచ్చు, కానీ నిద్రపోతున్నట్టు నటించేవాడిని ఎవడు కూడా లేపలేడు. నిద్రపోతున్నట్టు నటించేవాడిని ఎవరు కూడా లేపలేరు. కానీ అతని యొక్క స్థానం ఏంటి? నరకం అంటున్నాడు అల్లా తబారక్ తఆలా. కాబట్టి సోదరులారా,